నమస్తే, welcome to me MLA హిట్టా ఫట్టా. ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరఫున చట్టసభల్లో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలాంటి ప్రజాప్రతినిధులు 175 మంది ఉన్నారు. మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు? ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు? ఎంతమంది తాము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు? అసలు ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజలేమనుకుంటున్నారు? గత 5 ఏళ్ల పాలన నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట Swatantra TV మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. మరింకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న కీలక అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒకటి సాలూరు. ఎస్టీ రిజర్వ్డ్ అసెంబ్లీ స్థానంగా ఉన్న ఈ శాసనసభ స్థానం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు pidika రాజన్నదొర. మరి ఈ 5 ఏళ్లలో ఆయన పాలన ఎలా ఉంది? చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారు?
విజయనగరం జిల్లా సాలూరు నియోజకవర్గం ycp ఎమ్మెల్యే pidika రాజన్నదొర 2019లో సాలూరు నియోజకవర్గంలో ycp అభ్యర్థిగా గెలవడం జరిగింది. డిప్యూటీ సీఎం అలాగే గిరిజన శాఖ మంత్రి కూడా. pidika రాజన్నదొర గడిచిన 5 సంవత్సరాల్లో సాలూరు నియోజకవర్గ ప్రజలకి 2019లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారా? సాలూరు నియోజకవర్గ ప్రజలు ycp ఎమ్మెల్యే pidika రాజన్నదొరపై ఎటువంటి అభిప్రాయం మీద ఉన్నారు? సాలూరు నియోజకవర్గం ycp ఎమ్మెల్యే pidika రాజన్నదొర హిట్టా ఫట్టా? సాలూరు నియోజకవర్గ ప్రజల్ని అడిగి తెలుసుకుందాం.
మన్యం జిల్లాలో ఉన్న ముఖ్యమైన అసెంబ్లీ స్థానాల్లో ఒకటి సాలూరు. ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా పలుమార్లు ఎన్నికయ్యారు pidika రాజన్నదొర. ప్రత్యేకించి హోరాహోరీగా సాగిన 2019 ఎన్నికల్లో సాలూరు నుంచి ycp అభ్యర్థిగా బరిలో దిగిన ఈయన ఘన విజయం సాధించారు.
పేరు పుష్పలత. నన్ను సాలూరు ఇచ్చారు. మాది గురునాయుడుపేట. మాకైతే మాత్రం రహదారులు కూడాను బాగా ఉండేవి కాదు. ఈ దొరగారు పాలనలో కానించి మాకు బ్రిడ్జిలేటి రహదారులు ఏంటి అన్నీ బాగానే వేశారు. ఇప్పుడు కాపుల తోట దగ్గర, నెక్స్ట్ మాతుమూరు దగ్గర గురునాయుడుపేట బ్రిడ్జి కూడా బాగా వేశారు. వర్షాలు పడితే మాకు చాలా ఇబ్బందిగా ఉండేది. అంతా బాగానే ఉంది అతని పాలన వల్ల అనేసి.
చేయూత వల్ల కుటుంబ పోషణ కూడా మాకు బాగానే అయింది. నెక్స్ట్ మాకు ఈ షాప్లో కూడా లోన్ ఇచ్చారు. అమ్మఒడి కూడా పడ్డది. దొరగారి పాలన అయితే మాకు బాగానే నచ్చింది.
pidika రాజన్నదొర రాజకీయ ప్రస్థానం గమనిస్తే 2004లో కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రత్యక్ష రాజకీయాల్లోకొచ్చారాయన. అయితే మొదటి ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి బంజిదేవ్ చేతిలో పరాజయం పాలయ్యారు. అనంతరం 2009లో మరోసారి హస్తం పార్టీ నుంచి బరిలో దిగిన ఆయన తొలిసారి విజయం సాధించారు.
మన గురునారపేట బ్రిడ్జ్ అయితేనేమి, అలాగే తాడూరు వెళ్ళే విలేజ్లు ఇంచుమించు ఒక 25 విలేజ్లు వెళ్ళే ఇదివరకు గెడ్లు వచ్చి వాగులు వచ్చేటప్పుడు, వర్షం పడేటప్పుడు వాగులు వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది అయ్యేది వాళ్ళకి. 25 గ్రామాలు ఇంచుమించు 4-5 పంచాయతీలు ఉండేవి. ఆ పంచాయతీలు చాలా వచ్చి టౌన్లో ఉండిపోయేవి. అటువంటి తాడూరు బ్రిడ్జి ఓపెన్ చేశారు, అతను వచ్చిన తర్వాత అభివృద్ధి చేశారు. అలాగే మోసూరు బ్రిడ్జి మనం ఓపెన్ చేశారు. అలాగే మన పాచిమల మండలంకి వచ్చేసరికి కంగనాపల్లి, కొంతాము, దళసరా ఇవన్నీ కూడా మనం శంకుస్థాపన చేసి సీసీ రోడ్లు అయితేనేమి, ప్లస్ అలాగే బ్రిడ్జీలు అయితేనేమి చాలా చాలా కుటుంబాలకి రహదారి ఏర్పాటు చేసి ప్రతి విలేజ్లో కూడా కొండల మీద కూడా తారు రోడ్లు వేసి, సీసీ రోడ్లు వేసి అభివృద్ధి చేశారు. అలాగే మన రీసెంట్గా కొదమ గ్రామంకి వచ్చేసరికి చాలామంది డోలీతో వచ్చేవారు. అటువంటి ఈరోజు డోలీ లేకన్నా ఏర్పాటు, డోలీ లేకన్నా హ్యాపీగా ఒక వెహికల్ అయితేనేమి, జీపులు అయితేనేమి, ప్లస్ అలాగే ప్రతి విలేజ్ కూడా బైక్ వెళ్ళే సదుపాయం చేశారు. దానివల్ల బాగా అభివృద్ధి చెందింది సాలూరు నియోజకవర్గం అనేది అభివృద్ధి చెందింది. అందుకు మళ్ళీ ఈ టర్మ్ కూడా రాజేంద్ర అంటే అభిమానం, రాజేంద్ర గారు ఖచ్చితంగా గెలుస్తారని మేము ఆశిస్తున్నాం.
రాష్ట్ర విభజన అనంతరం ycp లో చేరిన ఆయన 2014 ఎన్నికల్లో ఆ పార్టీ తరపున సాలూరు నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అనంతరం 2019 ఎన్నికల్లోనూ మరోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టారు. 20,000 ఓట్లకు పైగా మెజారిటీతో ఆర్పీ బాంజిదేవ్పై గెలుపొందారు. అనంతరం వైఎస్ జగన్ 2.5 ఏళ్ల తర్వాత చేపట్టిన కేబినెట్ పునర్వ్యవస్థీకరణలో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారాయన.
కనీసం ఈ రోజు వరకు కూడా మా నాన్నగారు కట్టించిన ఎప్పుడో పోయి పాతబడిన ఇల్లు తప్ప నాకు ఇది సొంతంగా ఏం లేదు. ఈరోజు మన జగనన్న గారు రాజేంద్ర సెలవు వల్ల నాకు ఇల్లు వచ్చింది, నాకు వచ్చింది, నా కొడుకు కూడా వచ్చింది. నా ఇంట్లో 2 హౌసులు వచ్చాయి. మేము ఇద్దరు ఫ్యామిలీస్ అక్కడ షిఫ్ట్ అయిపోతాం. మీరు ఆల్రెడీ అక్కడ డెవలప్మెంట్ అయిపోతుంది. ఇంకా 1 month 2 monthsలో డెవలప్మెంట్ అయినట్టుగా మేము అక్కడికి వెళ్ళిపోతాం. అక్కడే మేము సొంతంగా సొంత ఇల్లు మంచి ఇంట్లో జీవిద్దామని ఒక ఉద్దేశం మీద మేము కూడా తీసుకున్నాం. దాన్ని మేము సహకారంగా ప్రయత్నిస్తాం. ఏదైనా సరే. నాకు ఈ షాప్ ఈరోజు ఉందంటే రాజేంద్ర గారి దయ, ప్రతి ఒక్కటి కూడా రాజేంద్ర గారి ద్వారాగే నాకు జరుగుతుంది. అలాగే నా ఈ రోజు కూడా రాజేంద్ర గారికి వెళ్తే అన్నదమ్ముళ్ళగా మేము మాట్లాడుకుంటాం తప్ప ఇంకే విషయం కూడా ఆయన మాకు ఇచ్చేయడు. మా ఏదైనా ఉంటే సమస్య ఇమీడియట్గా వెళ్ళి క్లియర్ చేస్తాం అంటే. సాలూరులో మాత్రం రాజేంద్ర గారి విషయంలో మాత్రం ఏది కూడా చెప్పడానికి లేదు. ఆయన చేసింది ఎవరి కంటికి కనబడిందా కనబడలేదో మనకు తెలియదు, కానీ చేసింది ప్రతి వాళ్ళకి కనబడుతుంది. వైఎస్ఆర్ ప్రతినిధులు కానీ టీడీపీ వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి ముందుకు వచ్చి చూడండి, సాలూరు మొత్తం ఎలా డెవలప్మెంట్ ఉంది, ఎంతవరకు వెళ్ళింది. ఈరోజు బైపాస్ వచ్చింది, చాలా మటుకు డెవలప్మెంట్, అది రాజేంద్ర గారి దయ వల్లే. ఎందుకంటే చిన్న చిన్న బైపాస్ కాదు, ఇంతకుముందు బైపాస్ లేనప్పుడు మన సాలూరులో చాలా ప్రాబ్లమ్స్ ఉంది. ఊర్లోకి వచ్చిన వాళ్ళు దానివల్ల ట్రాఫిక్ సమస్యలు ప్రతి ఒక్కటి ఉంది. కానీ ఈ రోజు మనకు ఆ బైపాస్ పడడం వల్ల సగం ట్రాఫిక్ తగ్గింది, దానివల్ల పొల్యూషన్ కూడా తగ్గింది ఊళ్ళో. ఎందుకంటే నేను కూడా లారీ వర్కర్నే, కానీ ఈరోజు లారీ వదిలేసి నాకు ఇంట్లో ఆరోగ్యం బాగాలేక నేను తిరగలేక లారీ లొగ్గేశాను. లొగ్గేసి సొంతంగా ఈరోజు షాప్ పెట్టుకుందాం అని చెప్పి ముందుకు వచ్చి డ్వాక్రా సంఘాలు, మహిళా సంఘాలను, పొదుపు సంఘాలను తీసుకొని ఈరోజు నా షాప్ నిలబెట్టుకున్నాను. దేవుడి వల్ల ఇదంతా రాజేంద్ర.
మన్యం జిల్లాలో ఒకటిగా ఉన్న సాలూరు నియోజకవర్గ పరిధిలో గతంలో ప్రధాన సమస్యగా రహదారులుండేవి. కానీ రాజన్నదొర పాలనలో రోడ్లపై ప్రత్యేక దృష్టి సారించారు. పెద్దవలస నుంచి మూలవలస వరకు కోటి రూపాయలతో బీటీ రోడ్డు వేయించారు. దీంతో రాకపోకలు సులువయ్యాయి. సాలూరు మండలంలోని దుక్కాడ వలస నుంచి మిర్తి వలస వరకు కోటిన్నర రూపాయలతో రహదారి నిర్మించి ప్రజల కష్టాలు తొలగించారు.
అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల సంగతి కాస్త పక్కన పెడితే సుదీర్ఘకాలంగా ఎమ్మెల్యేగా ఉన్నారు pidika రాజన్నదొర. మరి ఆయన హయాంలో నేటికి అమలు కాని హామీలు ఎన్నో ఉన్నాయని చెబుతున్నారు స్థానిక ప్రజలు. అసలు ఎందుకు పరిస్థితి వచ్చింది? పక్కనే ఉన్న పొరుగు రాష్ట్రమైన ఒడిశాలోని పరిస్థితులను ఇక్కడి వారు ఎందుకు చూపిస్తున్నారు?
ycp కేబినెట్లో సుమారు 2.5 ఏళ్ల పాటు డిప్యూటీ సీఎంగా ఉన్న pidika రాజన్నదొర హయాంలో తమ కష్టాలు తీరలేదంటున్నారు సాలూరు నియోజకవర్గ ప్రజలు.
గిరిజన గ్రామాల్లో చాలా వరకు అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారిందన్న విమర్శలు గుప్పిస్తున్నారు.
నా పేరు శివకృష్ణ, నేను సాలూరు నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ స్థానిక రాజకీయాల్లో చూసుకుంటే గడిచిన చాలా శతాబ్దాలుగా ఇది గిరిజన నియోజకవర్గం. గిరిజన నియోజకవర్గం అయినప్పటికీ అటు గిరిజనులకి కానీ ఇటు పురజనులకు కానీ ఈ నియోజకవర్గ నాయకుల ద్వారా, ఇప్పుడున్న నాయకుల ద్వారా ఎటువంటి ప్రయోజనం లేదు. అభివృద్ధికి చాలా దూరంగా ఉంది. ఇక్కడ చదువుకున్న యువత ఉద్యోగాలు, ఎటువంటి ఉద్యోగ అవకాశాలు లేక అటు వేరే వేరే రాష్ట్రాలకు కానీ, తెలంగాణకు కానీ, బెంగళూరు లాంటి వాటికి, చెన్నై లాంటి పట్టణాలకు కూడా వలసపోతున్నారు కూలీ కార్మికులుగా. దీనివల్ల ఇటువంటి వాటివి రాకుండా ఉండాలంటే ఒకటి సాలూరు జనరల్ చేయాలి, లేదు అంటే సరైన మెరుగైన నాయకులు రావాలి. ఇక్కడ ఈ స్థానిక నాయకులు రాజేందర్ గారు ఎమ్మెల్యేగా గడిచిన 4 టర్మ్స్ ఉన్న ఈ మధ్య ఆయన మంత్రి అయిన నిధులు రాబట్టడంలో ఆయన దారుణంగా విఫలమవుతున్నారు. ఆ నిధులు రాబట్టి ఇక్కడ కుటీర పరిశ్రమలు కానీ, లేదా చిన్న చితక పరిశ్రమలు లాంటివి కానీ, లారీ పరిశ్రమకి ఆయువు పట్టైన ఆటో నగర్ లాంటివి ఓపెన్ చేయించగలిగితే ఇక్కడ యువతకి మెరుగైన ఉపాధి అవకాశాలు లభిస్తాయి.
గిరిశిఖర గ్రామాల్లో ప్రధానంగా రోడ్ల సమస్య వేధిస్తోంది. ప్రత్యేకించి మక్కువ, సాలూరు మండలాలకు చెందిన వెనుగుండ, కొండపాక, కోయిమా సహా పలు చోట్ల రహదారులు అధ్వానంగా మారాయన్న వాదన వినిపిస్తోంది. సరైన రోడ్డు సౌకర్యం లేకపోవడంతో గర్భిణీలను, తీవ్ర అనారోగ్యం పాలైన వారిని ఆస్పత్రికి తరలించేందుకు డోలీలు ఉపయోగించక తప్పని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే పొరుగునే ఉన్న ఒడిశా గ్రామాలను, అక్కడి సౌకర్యాలను ప్రస్తావిస్తున్నారు నియోజకవర్గ ప్రజలు. నియోజకవర్గంలో ఉన్న జూట్ పరిశ్రమలు మూతపడ్డం ఎమ్మెల్యేకు పెద్ద మైనసేనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. పైగా కొత్త పరిశ్రమలు రాకపోవడం, నిరుద్యోగం పెరిగిపోవడం ఎమ్మెల్యే పీడిక రాజన్న దొరకు తీరని మచ్చగా మిగిలిపోయిందన్న వాదన వినిపిస్తోంది.
సాలూరు నియోజకవర్గం. మా సాలూరు నియోజకవర్గానికి రాక రాక ఒక మినిస్టర్ పదవి వచ్చిందంటే రాజేందర్ గారికి ఎంతో మా సాలూరు నియోజకవర్గం డెవలప్ అవుతుందేమో ఇన్నాళ్ళకి అనేసి మేము ఎంతో ఆశించాం. కానీ ఆశించినంత ఏమీ లేదు. ఎందుకంటే ఎప్పుడు ఎలాగుందో ఇప్పుడు కూడా తేడా లేదు, అప్పుడు అలాగే ఉంది. మామూలుగా ఉన్నప్పుడు గత 20 సంవత్సరాల నుంచి అయినా సరే ఇప్పుడు కూడా అలాగే ఉంది. మినిస్టర్ అయిన తర్వాత మాకేం ఒరిగేది ఏమీ లేదు. ఎందుకంటే జిల్లా విడిపోయిన తర్వాత, మన్యం జిల్లా వచ్చిన తర్వాత మాకు జిల్లా నుంచి సాలూరుకి ఒక జిల్లా ఆఫీస్ కూడా రాలేదు. ఐటీడీఏ వస్తుంది అనుకుంటే ఐటీడీఏ ఉన్నది మూసేశారు. అలాగే మాకు గిరిజనులకు కానీ అర్జునులకు కానీ ఏ ఉపయోగం లేకుండా చాలా విధాలుగా గిరిజన యూనివర్సిటీ కూడా మా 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 జిల్లాకు వస్తుందనేసి అనుకున్నాం. ఎందుకంటే జిల్లా మన్యం జిల్లా అయింది కాబట్టి ఈ జిల్లాలో పెడతారనుకున్నాం, ఆశించాం. కానీ అది కూడా పక్క జిల్లాలో విజయనగరం జిల్లాలో పెట్టేశారు.
సాలూరు పట్టణంలో చూస్తే 5 ఏళ్ల పాలనలో ఎమ్మెల్యే రాజన్న దొరకు 100కి 50 మార్కులు వేశారు సాలూరు నియోజకవర్గ ప్రజలు.
విన్నారు కదా, విజయనగరం జిల్లా సాలూరు నియోజకవర్గ ప్రజలు ycp ఎమ్మెల్యే పీడిక రాజన్న దొరపై అభిప్రాయం చూశారు కదా. గడిచిన 5 సంవత్సరాల్లో పీడిక రాజన్న ద్వారా సాలూరు నియోజకవర్గం గ్రామాల్లో ఏవైతే కొండలపైన నివసిస్తున్న ప్రజలు పురిటి నొప్పులతో కిందకి రావాలన్నా రోడ్లు సమ్యంగా లేవని, వాళ్ళు ఆరోగ్యరీత్యా హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా కనీసం అంబులెన్సులు కూడా వెళ్ళలేని రహదారులు ఉన్నాయని, ఎటువంటి పరంగా అభివృద్ధి అవ్వలేదంటూ గిరిజన గ్రామాలు కూడా ఉన్నాయి. గిరిజన గ్రామాల్లో కూడా రోడ్లు కానీ మంచినీటి వసతులు కూడా లేవు అంటూ కూడా నియోజకవర్గ ప్రజలు చెప్తున్నారు. అయితే పీడిక రాజన్న ద్వారా గిరిజన శాఖలో మినిస్టర్గా ఉంటున్నా సరే ఎటువంటి పరంగా నియోజకవర్గ ప్రజలకి అభివృద్ధి అయ్యేలాగా వాళ్ళకి అవసరమైన రోడ్లు కానీ మంచినీటి సమస్యలు కానీ ఏవి కాస్త చేయలేకపోయారంటూ కూడా ఆయన పైన కొంత అసంతృప్తి అయితే ఉంది. ఒక రకంగా నియోజకవర్గంలో ఆయన అనుచరులు కానీ ఆయన కానీ ఎటువంటి పరంగా వాళ్ళపైన ఎటువంటి నెగిటివ్ లేకపోయినా సరే పీడిక రాజన్న దొరపై నియోజకవర్గ ప్రజలు మళ్ళీ గెలిపించుకునే ఉద్దేశంతో ఆయన పైన ఉన్నట్టు తెలుస్తుంది. ఇది సాలూరు నియోజకవర్గం పీడిక రాజన్న దొరపై సాలూరు నియోజకవర్గ ప్రజలు అభిప్రాయం. కెమెరామ్యాన్ శివమూర్తితో ప్రదీప్, విజయనగరం జిల్లా.
ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో మరోసారి ycp నుంచి ఎన్నికల బరిలో దిగుతున్నారు ఎమ్మెల్యే పీడిక రాజన్నదొర. తనను మళ్లీ గెలిపిస్తే ఈసారి మిగిలిపోయిన పనులన్నీ చేస్తానని చెప్పుకొస్తున్నారు. మరి ఈ విషయంలో ప్రజలు ఎలా స్పందిస్తారు అన్నది ఆసక్తి రేపుతోంది. ఇది వాళ్ళ మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.